మెదక్ జిల్లా అల్లాదుర్గ్ మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నేను డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నాను. ఈ పండుగను ఎందుకు జరుపుకున్నాం అంటే, పూర్వం ఒకప్పుడు మన దేశాన్ని బ్రిటిష్ వారి ఆధీనంలో సాగుతుండేదని, భారతదేశ స్వతంత్రమైన దేశం, భారతదేశం అన్ని ఖనిజాలు కలిగినటువంటి దేశం, మన దేశంలో ప్రతి వస్తువు లభిస్తుంది. అందువలన బ్రిటిష్ వర్తక వ్యాపారంలో మన దేశానికి వచ్చి భారతదేశాన్ని సుమారు దాదాపు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. ఇక మన దేశంలో ఉన్న సంపద అంతా దోచుకోవడం వల్ల మంచి చెడు మంచి మంచి మేధావులు ఐకమత్యంతో కలిసి ఎన్నో ప్రాణాలు బలైన ప్రాణాలు అర్పించిన మన దేశానికి మన స్వాతంత్రం స్వాతంత్రం సంపాదించిన వేళ ఇక ఈ జెండా వలన అనేక మంది ప్రాణాలు అర్పించి స్వాతంత్రాన్ని సంపాదించిన ఇది శుభదినం అని చెప్పవచ్చు. అల్లాదుర్గ్ మండలంలోని ఎంఆర్ఓ కార్యాలయం మరియు ప్రాథమిక వైద్య పశు వైద్య కార్యాలయ కేంద్రంలో జెండాని ముచ్చటగా ఎగరవేశారు. ఇక సిబ్బందితో పాటు మరియు ఎంఆర్ఓ సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మేడం, కొబ్బరికాయ జెండా ఎగరేస్తారు, రండి, జెండా ఎగరేస్తారు, రండి.
మొదలు ముహూర్తమే మేడం.
హలో ఆడ జెండా అరేంజ్ చేసిరా? కాలేదంటాడు. ఎలా కాదు, ఆడ చెరువు పైన వస్తారు. అరేంజ్ చేసి ఇక్కడ ఎగిరేసి,
ఒకటేసారి కనిపిస్తుంది.
హలో, ఇక్కడ ఎగిరేసి వస్తాడు. అరేంజ్ చేస్తే
కుర్చీ కుర్చీ జరుపు కొంచెం కొంచెం కొద్దిగా.
ర్యాలీ తీసిన ఫోటో పంపి.
కొద్దిగా షట్టర్ కలిగింది.